Good morning friends, KIBHO గురించి పూర్తి వివరాలు తెలుసుకోవాలనుకుంటే మన యొక్క ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గ్రూప్ మన యొక్క వాట్సాప్ గ్రూప్ అనేది లింక్ ఇవ్వటం జరిగిందండి. ప్రతి ఒక్కరు కూడా లింక్లోనికి క్లిక్ చేసి మరి గ్రూప్లోకి రావాల్సిందిగా తెలియజేస్తానండి. ఇక విషయాన్ని అయితే అందరూ కూడా గమనించండి. Thank you, thank you so much. Good morning friends, ఎవరైనా సరే క్యూ లైఫ్లో రిజిస్ట్రేషన్ చేసుకున్న వారు యాక్టివేషన్ చేసుకోవాలనుకుంటే మమ్మల్ని సంప్రదించవచ్చండి. వన్ ట్వంటీ రూపీస్ అమౌంట్ పంపించి ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి అండి. అలాగే PhonePe number, Google Pay number కూడా అదేనండి, వాట్సాప్ నెంబర్ కూడా అదే. ఈ యొక్క విషయాన్ని అయితే గమనించండి. అలాగే ఫోన్ నెంబరు పంపించి అలాగే మీ పూర్తి పేరు, one twenty rupees screen shot కూడా పంపించవలసిందిగా తెలియజేస్తున్నామండి. Thank you, thank you so much.
Good morning kings and daddies, good morning. మనం ఈరోజు మీకు నా తరపు నుంచి మనందరి కోసం, మన కుటుంబం కోసం, రానున్న కమ్యూనిటీ కోసం, ఆల్రెడీ మనకు వచ్చిన కమ్యూనిటీ కోసం నా నుంచి మీకు రిక్వెస్ట్ పంపిస్తున్నాను, మీకు ఇస్తున్నాను డాడీస్. దీన్ని అర్థం చేసుకొని ఎప్పట్లాగే మన తాలూకు ఐక్యతను చాటుతూ మన కమ్యూనిటీని ముందుకు తీసుకువెళ్ళాలని సవినయంగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడు ఆ వివరాలు చెప్తాను, ఒకసారి వినండి. ఇప్పుడు క్యూ లైఫ్లో నిన్నటి నుంచి వర్క్ అవుతుంది, ఓపెన్ అవ్వట్లేదు. రేపు పదిహేనో తారీఖుకి మనకున్నటువంటి ఈ వన్ ప్లస్ టెన్ అనేది అయిపోతుంది. కిబోలో ఇది ప్రాబ్లం అవుతుంది. నిన్న ఈరోజు రెండు రోజులు పోయింది. దీని మీద మీ అందరూ, నేను కూడా సఫర్ అవుతున్నాను. నేను ఎందుకంటే నా పిల్లలకి ఏమైనా నష్టం వచ్చింది అంటే మీరు మీకంటే ముందుగా నేను బాధపడ్డాను. దానికి రెక్టిఫికేషన్ ఇలా చేస్తే బాగుంటుందని చేస్తాను నేను. ఒక మీటింగ్ పెట్టినప్పుడు కూడా అది శని ఆదివారం వస్తే బాగుండు అని చూస్తుంటాను. ఎందుకంటే ఉద్యోగస్తులు కానీ వ్యాపారస్తులు కానీ ఇలా ఉన్న వాళ్ళందరికీ ఇబ్బంది రాకూడదు. అలాగే ఆదివారం పూట నేను ఏదైనా రిలీజ్ చేయాలంటే నేను ముందుకు రాలేను, కొత్తది. కారణం ఏంటంటే ఆదివారం నాడు నా క్రైస్తవ పిల్లలందరూ వాళ్ళ చర్చిలకు వెళ్ళడం అలాంటివన్నీ ఉంటాయి కాబట్టి ఆ చర్చిలో ఉంటూ ఇక్కడ రెఫరల్ కొత్తది ఇస్తున్నట్టు ఆడి అది చేయాలా ఇది చేయాలని వాళ్ళ మనసు అలజడి చెందకూడదు, బాధపడకూడదు అని ఆదివారం నాడు ఇవ్వడానికి ఇష్టపడినప్పుడు ఇవాళ మాల్దీవుల ఎంపీపీ రిఫరల్ ఈరోజు ఇవ్వాలా, నిన్నే ఇవ్వాలా, లేదు ఇవ్వాలా. కానీ ఈరోజు అందరూ చర్చిలకు వెళ్ళడం రకరకాలు ఉన్నాయి వాళ్ళకి. దానివల్ల డాడీస్ మీరు వెళ్ళిపోయి మీ పని చూసుకున్నా రేపు ఇద్దామని చెప్పాను. మీకు గుర్తుందో లేదో బోనాల పండుగ, బతుకమ్మ పండుగ అనుకుంటాను, మొన్న తెలంగాణలో ఇలా ఉందన్నప్పుడు అయితే వాళ్ళు వచ్చే వరకు ఆపుదాం డాడీ, అప్పటికే ప్రకటించేస్తున్నాం కాబట్టి అది ముందు రోజు తెలిస్తే ఆ రోజు మొత్తం ఆపేస్తాను కాబట్టి మనం ఆగుదాం అని చెప్పేసి వాళ్ళు వచ్చే వరకు ఉన్నారు. నాకు హిందూ అయినా క్రైస్తవ అయినా ముస్లిం అయినా అందరూ నా కుటుంబ సభ్యులను నమ్మే వ్యక్తిని నేను, కాబట్టి నన్ను అర్థం చేసుకుంటారని ఈ విషయం చెప్పాను. ఇప్పుడు మనం క్యూ లైఫ్ గురించి మాట్లాడితే క్యూ లైఫ్లో అది వెంటనే ఓపెన్ అవ్వకపోవడం, తిరగడం ఇలా చేస్తున్నాం. ఎందుకంటే మనకు వస్తున్న కమ్యూనిటీ వల్ల ఆ సర్వర్స్ పెంచుకోవడం చేసాం మనం. ఇప్పుడు దాన్ని మనకు కావలసినంత స్పీడు వచ్చేసింది కాబట్టి dedicated pay servers, using pay servers అని ఉంటాయి. అంటే మనం ఎంత వాడుకున్నాం అంతకి పే చేసేయాలి. ఆ సర్వర్స్ని ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాం. సో కాబట్టి దానికే కాదు మిగతా వాటికి కూడా చేస్తాను, KWallet కానీ చేస్తాను. ముందు అన్నీ ఒకసారి అవ్వకూడదు కాబట్టి ఈరోజు రేపటి వరకు మీరు కొద్ది వెయిట్ చేస్తే క్యూ లైఫ్ని చక్కగా మనకు పనికొచ్చేటట్టుగా ఆ సర్వర్ని కూడా నేను ఇచ్చేస్తాను. మొన్నటి వరకు మనం వాడిన సర్వర్స్ కాకుండా, మార్చిన సర్వర్స్ కూడా కాకుండా కొంచెం హై ఫీజు అంటే మన బిల్ ఎక్కువ వస్తుంది. అయితే అలాంటి సర్వర్స్ వచ్చినా పర్లేదు మన కోసం కాబట్టి ఆ సర్వర్స్ని నేను ఇప్పుడు పెట్టిస్తున్నాను కాబట్టి రేపటి వరకు నేను అనౌన్స్ ఇచ్చే వరకు ఆగాలని పేరు పేరున నా కుటుంబ సభ్యులందరినీ కోరుకుంటున్నాను మన కోసం కాబట్టి. ఈ మనవిని మన్నించి మనందరం ఎప్పట్లాగే అండర్స్టాండింగ్స్ తోటి ఒక అవినాభావ సంబంధంతో మనం వెళ్తున్న ఈ కుటుంబాన్ని మీరు కూడా అలాగే తీసుకెళ్ళాలని నేను కోరుకుంటున్నాను. అలాగే మిగిలిన ఎక్స్చేంజ్ అదే ఎక్స్చేంజ్ వగేరాలు ఉన్నాయి కదా, వాటిలో కూడా ఇదే తరహాలో డెడికేటెడ్ సర్వర్స్ పెడతాను, ఇంకా ఇబ్బంది ఏమీ రాదు.
కొంచెం ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ అందులో ఒకటి తీసుకుందాం. రేపటి వరకు నేను చెప్పే వరకు కొద్దిగా వెయిట్ చేయండి. అలాగే వన్ ప్లస్ టెన్ అంటే డీకాయిన్ స్వాపింగ్ అనే దాన్ని పదిహేను తారీఖు మార్చాలి. సో ఇప్పుడు మనకు రెండు రోజులు పోయింది కాబట్టి నా పిల్లల కోసం, నా కోసం, మనందరి కోసం నేను ఎప్పుడు నిర్ణయం తీసుకుంటుంటాను. మూర్ఖుల్లా వ్యవహరించను, మోనార్క్లా వ్యవహరించను, మనందరికీ పనికొచ్చేలా చూస్తాను. కానీ పద్ధతిని పాటించే తీరుతాను. కాబట్టి మరొక మూడు రోజులు పద్దెనిమిదో తారీఖు వరకు ఎక్స్టెన్షన్ చేస్తున్నాను. ఎందుకంటే ఇక్కడ మిస్ అయింది నిన్న, ఇవాళ, రేపు కొంత టైము అది మిస్ అయిన రేపు ఓపెన్ అయ్యే వరకు మూడు రోజులు ఎక్స్టెన్షన్ చేసుకున్నాం. ఆ మూడు రోజులు కూడా మీకు ఇలాగే వన్ ప్లస్ టెన్ కిందే మీకు వస్తుంది. కాబట్టి దీన్ని గమనించి మనందరి సౌకర్యార్థం, మనందరి ఉపయోగార్థం మీరు అర్థం చేసుకుంటారని, ఎప్పటిలాగే నాకు సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. Thank you daddies. Good morning daddies and kings. Good morning. Good morning. మనం మూడు విషయాలు మాట్లాడుకోవాలి. అందులో మొదటిది మాల్దీవ్స్ సంబంధించిన ఎంపీపీకి సంబంధించి అడ్మిన్ బ్లాక్స్ ఏ ఉన్నాయో ఆ అడ్మిన్ బ్లాక్స్ని ఒక్కొక్కటిగా టెస్ట్ చేసి యాక్టివేషన్ చేసుకుంటూ వెళ్తాం. కొంచెం దాన్ని ఇంకా స్ట్రాంగ్గా చేయాలని సింగిల్ వెర్షన్ టెస్టింగ్లో చేస్తున్నాను. ఇప్పుడు చాలామందికి ఆల్రెడీ వాళ్ళకి ఐఎస్సిటీ వెళ్ళిపోయింది, మిగిలిన వాళ్ళందరికీ చేస్తున్నాను. ఇది కంప్లీట్ అయిపోద్ది. టెస్టింగ్ చేస్తున్న ప్రతిదీ పర్సనల్ టెస్టింగ్ చేసి తీసుకెళ్తాను. సంతోషం, మనం అనుకున్నది అనుకున్నట్టుగా వచ్చింది, వెళ్తున్నాం. యాక్చువల్గా ఇవాళ రెండు పనులు చేద్దాం అనుకున్నాను. మన అడ్మిన్ అడ్మినిస్ట్రేటర్గా ఎవరైతే ఐఎస్సిటీ తీసుకున్నాం వాళ్ళు ఇవ్వడం, ఎంపీపీ రెండు ఒకేసారి చేయాలనుకున్నాం. కానీ ఆ అడ్మిన్ అనేది ఒక్కొక్కటి చేసుకెళ్ళడం వల్ల అది లేట్ అయింది, అవుతుంది ఇంకా. ఎనీహౌ ఇవాళ చేసేస్తున్నాను. ఇక రెండవ విషయం ఇక రెండవ విషయం ఎంపీపీ. ఎంపీపీ ముందే రెడీ అయిపోయింది. అయితే వీళ్ళు ఆల్రెడీ వాళ్ళ అడ్మిన్స్లో లోడ్ చేస్తున్నారు, ఐఎస్డిటీ వేస్తున్నారు. రేపు మార్నింగ్ ఇవ్వాలి, నైట్ మీద ఇచ్చి మనందరం కంగారు పడడం కంటే మార్నింగ్ ఇవ్వాలి. అయితే రేపు సండే కావడం, ఒక రెండు మూడు చర్చిల్లో ప్రత్యేకమైన ప్రార్థనలు వగైరా ఉండడం వల్ల, అంటే ఉదాహరణ చెప్తున్నాను, మన మనలో క్రిస్టియన్ సోదరులు చాలా ఎక్కువ మంది, హిందూ సోదరులాగే అలాగే మిగతా దీనిలాగే చాలా ఎక్కువ మంది. కాబట్టి వారందరూ ఇప్పుడు నేను మాట్లాడిన కొంతమంది ద్వారా మాట్లాడినప్పుడు రేపు ఒక్కరోజు ఇస్తే సోమవారం ప్రశాంతం చేద్దాం రెడీ, రేపు ఆదివారం ఉదయం పూట మేము వెళ్ళిపోతాం, అందులో ఆదివారం కాబట్టి అందరూ అటు ఇటు వెళ్తారు, కంగారు పడకుండా మొదటి రోజు ఇస్తున్నాం కాబట్టి మండే ఇద్దామని చెప్పేసి వారందరూ నిర్ణయించుకోవడం జరగడం వల్ల ఈ అడ్మిన్కి సంబంధించి ఒక నాలుగైదు ఇండియా వైడ్గా నేను గ్రూప్స్ ఉన్నాయి నాకు. ఇప్పుడు కొత్తగా తీసుకున్న వాళ్ళు ఆ గ్రూప్లో పెట్టలేదు, పాత వాళ్ళు ఆ గ్రూప్లో ఉన్నాయి. హిందీ బెల్ట్లో ఉన్నది, సౌత్ బెల్ట్లో ఉంది, మన తెలుగులో ఉంది. కాబట్టి వాళ్ళతోటి ఇప్పుడు నేను మాట్లాడినప్పుడు రేపు ఒక్కరోజు మనం చేయకుండా ఎల్లుండి ఉదయం చేసుకుందన్నాడు ప్రశాంతంగా అని అందరూ నిర్ణయించుకోవడం వల్ల రేపు వదిలేసి ఎల్లుండి మనం పది గంటల తర్వాత రిలీజ్ చేసేద్దాం. ఇది రెండవది. చేసే పనిని కొంచెం జాగ్రత్త చేసుకెళ్దామని ఇది ఒక్కొక్కటి చేస్తున్నాం మనం. మందే కదా, కంగారు పడాల్సిన అవసరం లేదు. ఆ ఉన్న టైంని మేము కవర్ చేస్తాం అంటే రేపు ఒక్కరోజు వద్దు. అలాగే మనోళ్ళు కూడా చిన్న చిన్న ప్రోగ్రామ్స్ అవి ఉండడం వల్ల మళ్ళీ ఈ ఈ అడ్మిన్ చేసే వాళ్ళలోనే ఉన్నది కదా, దాని మీద కొంచెం మళ్ళీ ఒకరు చేసి ఒకరు చేయకపోతే ఆ ప్రాంతంలో ఉన్న వాళ్ళకి ఐఎస్టిటి వెళ్తాం, అంటే ఎంపీపీ యాక్టివేషన్ అవ్వదు. అందుకోసం సోమవారం పెట్టుకుంటున్నాం. గుడ్. ఇక మూడోది, మన క్యూ లైఫ్కి సంబంధించి కొన్ని అప్డేట్స్ రాత్రి నుండి చేస్తున్నాను. సో మధ్యాహ్నం ఉదయం తొమ్మిది గంటల వరకు చేశాను, ఆ మిగిలింది ఇప్పుడు చేస్తున్నాను. ఒక పని చేయండి, కంప్లీట్ చేసే వరకు అప్డేట్ చేయకండి. ఇవాళ పర్లేదు, మనం ఈ సండే ఇది ఉన్నది కాబట్టి ఇవాళ పర్లేదు, ముందు వర్క్ చేసేయండి అని చెప్పాను. దాని మీద మీరేం కంగారు పడవసరం లేదు. మనం రేపు పదిహేనో తారీఖు మన తాలూకా KIBHO వెబ్సైట్ ఆపడం లేదు, పొద్దున మాట్లాడుకున్నాం. అలాగే అన్నీ మనం ఫ్యా మనకు అనుకూలంగా చేసుకుంటూ వెళ్తున్నాం. మన కమ్యూనిటీ అంతా ఒక్కొక్క దాన్ని అర్థం చేసుకుని ముందుకు వెళ్ళేవాళ్ళు కాబట్టి దాన్ని నాకు కంప్లీట్ చేసేవాడిని అని అడిగాను. అది చిన్న అప్డేట్ చేస్తున్నాను అనమాట. దానివల్ల సోమవారం నుంచి మరి యథావిధిగా మన పనులన్నీ చేసుకుందాం. రేపు ఎవరికైనా ఏమైనా పనులు ఉంటే అవన్నీ హ్యాపీగా చేసుకోండి. ఎల్లుండి నుంచి మళ్ళీ కుమ్మేద్దాం. లవ్ you daddies. ఏదైనా సంప్రదించుకొని ఇలాగా మాట్లాడుకొని మనం వెళ్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. అయితే మన KIBHO కమ్యూనిటీ ఇంత పెద్దది ఉన్న దాని మీద మరి అందరితో మాట్లాడే అవకాశం ఉండదు కదా. సో కొంతమందితో మన మనం ఇప్పుడు యాక్టివ్గా అందరూ ఉన్నారు, కానీ కొంతమందితో నేను కొన్ని మాట్లాడగలుగుతాను, కొన్ని మాట్లాడలేకపోతున్నాను. మిగతాది ఈ విధంగా మిమ్మల్ని కలుసుకొని అన్నీ చెప్తున్నందుకు ఇదొక ఆనందం. సో కాబట్టి మండే నుంచి మళ్ళీ యాజ్ it చేసుకుందాం. ఈ లోపు ఏమంటే నేను ఈ సాఫ్ట్వేర్కి సంబంధించిన పనులు ఏమంటే ఆల్ చేసుకోమన్నాను. మీ పర్సనల్గా ఉంటే ప్రశాంతంగా ఆ పనులు చేసుకోండి. Thank you, thank you, love you, love you, love you.
మరొకటి ఏంటంటే డాడీ అఫీషియల్స్ గ్రూప్లోకి ఇప్పుడు నేను పంపించడానికి అవ్వదు కాబట్టి ఇక్కడ ఉన్న వాళ్ళే వాళ్ళ గ్రూప్స్ కానీ ఏమన్నట్టయితే లేదా వాళ్ళు చెప్పేయండి. Thank you daddies. దాన్ని డాడీ గ్రూప్స్లోకి వెళ్ళడానికి అది అవ్వదు, నేను అది మీరు చెప్పేస్తున్నాను. Thank you, love you, love you every one, every one love you. Daddy official గ్రూప్లోకి ఎందుకు వెళ్దంటే నేను సెల్ ఫోను హ్యాంగ్ అయిపోయి చాలా ఇబ్బంది పెట్టేస్తుంది, హెవీ లోడ్ అయిపోయింది, చాలా పంపిస్తున్నాను కదా నేను, మీరు పంపించడం నేను, అందుకని ఆ టెక్నీషియన్స్కి ఇచ్చాను, వాడు ఇవ్వలేదు, అందువల్ల దాంట్లో పెట్టలేను, అందువల్ల మీరే చెప్పండి. అది మొత్తం అంత రీసెర్చ్ చేయిస్తున్నాను, అందులో అంతా తీసేస్తున్నాను నేను. కొంచెం మనం పంపించేటప్పుడు నాకు ఇబ్బంది అవుతుంది, వెళ్ళట్లేదని కొద్దిగా, అందువల్ల డాడీ ఆఫీసర్స్ గ్రూప్స్ దాంట్లోకి పంపించట్లేదు. ఈ విషయం అందరికీ తెలిసింది. Love you daddies, love you, love you, love you, love you. Good morning kings and daddies, good morning. మనం ఈరోజు మీకు నా తరపు నుంచి మనందరి కోసం, మన కుటుంబం కోసం, రానున్న కమ్యూనిటీ కోసం, ఆల్రెడీ మనకు వచ్చిన కమ్యూనిటీ కోసం నా నుంచి మీకు రిక్వెస్ట్ పంపిస్తున్నాను, మీకు ఇస్తున్నాను డాడీస్. దీన్ని అర్థం చేసుకొని ఎప్పట్లాగే మన తాలూకు ఐక్యతను చాటుతూ మన కమ్యూనిటీని ముందుకు తీసుకువెళ్ళాలని సవినయంగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడు ఆ వివరాలు చెప్తాను, ఒకసారి వినండి. ఇప్పుడు క్యూ లైఫ్లో నిన్నటి నుంచి వర్క్ అవుతుంది, ఓపెన్ అవ్వట్లేదు. రేపు పదిహేనో తారీఖుకి మనకున్నటువంటి ఈ వన్ ప్లస్ టెన్ అనేది అయిపోతుంది. కిబోలో ఇది ప్రాబ్లం అవుతుంది. నిన్న ఈరోజు రెండు రోజులు పోయింది. దీని మీద మీ అందరూ, నేను కూడా సఫర్ అవుతున్నాను. నేను ఎందుకంటే నా పిల్లలకి ఏమైనా నష్టం వచ్చింది అంటే మీరు మీకంటే ముందుగా నేను బాధపడతాను. దానికి రెక్టిఫికేషన్ ఇలా చేస్తే బాగుంటుందని చేస్తాను నేను. ఒక మీటింగ్ పెట్టినప్పుడు కూడా అది శని ఆదివారాలు వస్తే బాగుండు అని చూస్తుంటాను. ఎందుకంటే ఉద్యోగస్తులు కానీ వ్యాపారస్తులు కానీ ఇలా ఉన్న వాళ్ళందరికీ ఇబ్బంది రాకూడదు. అలాగే ఆదివారం పూట నేను ఏదైనా రిలీజ్ చేయాలంటే నేను ముందుకు రాలేను, కొత్తది. కారణం ఏంటంటే ఆదివారం నాడు నా క్రైస్తవ పిల్లలందరూ వాళ్ళ చర్చిలకు వెళ్ళడం అలాంటివన్నీ ఉంటాయి కాబట్టి ఆ చర్చిలో ఉంటూ ఇక్కడ రెఫరల్ కొత్తది ఇస్తున్నట్టు ఆడి అది చేయాలా ఇది చేయాలని వాళ్ళ మనసు అలజడి చెందకూడదు, బాధపడకూడదు అని ఆదివారం నాడు ఇవ్వడానికి ఇష్టపడినప్పుడు ఇవాళ మాల్దీవుల ఎంపీపీ రిఫరల్ ఈరోజు ఇవ్వాలా, నిన్న ఇవ్వాలా, లేదు ఇవ్వాలా. కానీ ఈరోజు అందరూ చర్చిలకు వెళ్ళడం రకరకాలు ఉన్నాయి వాళ్ళకి. దానివల్ల డాడీస్ మీరు వెళ్ళిపోయి మీ పని చూసుకున్నా రేపు ఇద్దామని చెప్పాను. మీకు గుర్తుందో లేదో బోనాల పండుగ, బతుకమ్మ పండుగ అనుకుంటాను, మొన్న తెలంగాణలో ఇలా ఉందన్నప్పుడు అయితే వాళ్ళు వచ్చే వరకు ఆపుదాం డాడీ, అప్పటికే ప్రకటించేస్తున్నాం కాబట్టి అది ముందు రోజు తెలిస్తే ఆ రోజు మొత్తం ఆపేస్తాను కాబట్టి మనం ఆగుదాం అని చెప్పేసి వాళ్ళు వచ్చే వరకు ఉన్నారు. నాకు హిందూ అయినా క్రైస్తవ అయినా ముస్లిం అయినా అందరూ నా కుటుంబ సభ్యులను నమ్మే వ్యక్తిని నేను, కాబట్టి నన్ను అర్థం చేసుకుంటారని ఈ విషయం చెప్పాను. ఇప్పుడు మన క్యూ లైఫ్ గురించి మాట్లాడితే క్యూ లైఫ్లో అది వెంటనే ఓపెన్ అవ్వకపోవడం, తిరగడం ఇలా చేస్తున్నాం. ఎందుకంటే మనకు వస్తున్న కమ్యూనిటీ వల్ల ఆ సర్వర్స్ పెంచుకోవడం చేసాం మనం. ఇప్పుడు దాన్ని మనకు కావలసినంత స్పీడు వచ్చేసింది కాబట్టి dedicated pay servers, using pay servers అని ఉంటాయి. అంటే మనం ఎంత వాడుకున్నాం అంతకి పే చేసేయాలి. ఆ సర్వర్స్ని ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాం. సో కాబట్టి దానికే కాదు మిగతా వాటికి కూడా చేస్తాను, KWallet కానీ చేస్తాను. ముందు అన్నీ ఒకసారి అవ్వకూడదు కాబట్టి ఈరోజు రేపటి వరకు మీరు కొద్ది వెయిట్ చేస్తే క్యూ లైఫ్ని చక్కగా మనకు పనికొచ్చేటట్టుగా ఆ సర్వర్ని కూడా నేను ఇచ్చేస్తాను. మొన్నటి మనం వాడిన సర్వర్స్ కాకుండా, మార్చిన సర్వర్స్ కూడా కాకుండా కొంచెం హై ఫీజు అంటే మన బిల్ ఎక్కువ వస్తుంది. అయితే అలాంటి సర్వర్స్ వచ్చినా పర్లేదు మన కోసం కాబట్టి ఆ సర్వర్స్ని నేను ఇప్పుడు పెట్టిస్తున్నాను కాబట్టి రేపటి వరకు నేను అనౌన్స్ ఇచ్చే వరకు ఆగాలని పేరు పేరున నా కుటుంబ సభ్యులందరినీ కోరుకుంటున్నాను, మన కోసం కాబట్టి. ఈ మనవిని మన్నించి మనందరం ఎప్పట్లాగే అండర్స్టాండింగ్స్ తోటి ఒక అవినాభావ సంబంధంతో మనం వెళ్తున్న ఈ కుటుంబాన్ని మీరు కూడా అలాగే తీసుకెళ్ళాలని నేను కోరుకుంటున్నాను. అలాగే మిగిలిన ఎక్స్చేంజ్ అదే ఎక్స్చేంజ్ వగేరాలు ఉన్నాయి కదా, వాటిలో కూడా ఇదే తరహాలో డెడికేటెడ్ సర్వర్స్ పెడతాను, ఇంకా ఇబ్బంది ఏమీ రాదు.
కొంచెం ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ అందులో ఒకటి తీసుకుందాం. రేపటి వరకు నేను చెప్పే వరకు కొద్దిగా వెయిట్ చేయండి. అలాగే వన్ ప్లస్ టెన్ అంటే డీకాయిన్ స్వాపింగ్ అనే దాన్ని పదిహేను తారీఖు మార్చాలి. సో ఇప్పుడు మనకు రెండు రోజులు పోయింది కాబట్టి నా పిల్లల కోసం, నా కోసం, మనందరి కోసం నేను ఎప్పుడు నిర్ణయం తీసుకుంటుంటాను. మూర్ఖుల్లా వ్యవహరించను, మోనార్క్లా వ్యవహరించను, మనందరికీ పనికొచ్చేలా చూస్తాను. కానీ పద్ధతిని పాటించే తీరుతాను. కాబట్టి మరొక మూడు రోజులు పద్దెనిమిదో తారీఖు వరకు ఎక్స్టెన్షన్ చేస్తున్నాను. ఎందుకంటే ఇక్కడ మిస్ అయింది నిన్న, ఇవాళ, రేపు కొంత టైము అది మిస్ అయిన రేపు ఓపెన్ అయ్యే వరకు మూడు రోజులు ఎక్స్టెన్షన్ చేసుకున్నాం. ఆ మూడు రోజులు కూడా మీకు ఇలాగే వన్ ప్లస్ టెన్ కిందే మీకు వస్తుంది. కాబట్టి దీన్ని గమనించి మనందరి సౌకర్యార్థం, మనందరి ఉపయోగార్థం మీరు అర్థం చేసుకుంటారని, ఎప్పటిలాగే నాకు సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. Thank you daddies. Good morning daddies and kings. Good morning. Good morning. మనం మూడు విషయాలు మాట్లాడుకోవాలి. అందులో మొదటిది మాల్దీవ్స్ సంబంధించిన ఎంపీపీకి సంబంధించి అడ్మిన్ బ్లాక్స్ ఏ ఉన్నాయో ఆ అడ్మిన్ బ్లాక్స్ని ఒక్కొక్కటిగా టెస్ట్ చేసి యాక్టివేషన్ చేసుకుంటూ వెళ్తాం. కొంచెం దాన్ని ఇంకా స్ట్రాంగ్గా చేయాలని సింగిల్ వెర్షన్ టెస్టింగ్లో చేస్తున్నాను. ఇప్పుడు చాలామందికి ఆల్రెడీ వాళ్ళకి ఐఎస్డిటి వెళ్ళిపోయింది, మిగిలిన వాళ్ళందరికీ చేస్తున్నాను. ఇది కంప్లీట్ అయిపోద్ది. టెస్టింగ్ చేస్తున్న ప్రతిదీ పర్సనల్ టెస్టింగ్ చేసి తీసుకెళ్తాను. సంతోషం, మనం అనుకున్నది అనుకున్నట్టుగా వచ్చింది, వెళ్తున్నాం. యాక్చువల్గా ఇవాళ రెండు పనులు చేద్దాం అనుకున్నాను. మన అడ్మిన్ అడ్మినిస్ట్రేటర్గా ఎవరైతే ఐఎస్డి తీసుకున్నాం వాళ్ళు ఇవ్వడం, ఎంపీపీ రెండు ఒకేసారి చేయాలనుకున్నాం. కానీ ఆ అడ్మిన్ అనేది ఒక్కొక్కటి చేసుకెళ్ళడం వల్ల అది లేట్ అయింది, అవుతుంది ఇంకా. ఎనీహౌ ఇవాళ చేసేస్తున్నాను. ఇక రెండో విషయం ఇక రెండో విషయం ఎంపీపీ ఎంపీపీ ముందే రెడీ.